అజప మంత్ర సంధానం విలలో అందిన వారే జ్ఞానులు. గుజ గుజ నోటను రామ శివయని గొణగిన వారే హీనులు. అజప మంత్ర సంధానం విలలో సార్థకమగు గురు పాద తీర్థమును సల్పిన వారే జ్ఞానులు. తీర్థయాత్రలకు తిప్పలు పడుతును, తీర్థయాత్రలకు తిప్పలు పడుతును, తిరిగడి వారే హీనులు. అజప మంత్ర సంధానం విలలో ఉపదేశం వను పదమున జలగుతూ ఉండెడి వారే జ్ఞానులు. ఉపవాసములని ఎండుచు వ్రతముల ఉపవాసములని ఎండుచు వ్రతముల నుండెడి వారే హీనులు, ఉండెడి వారే హీనులు. నిక్కముగా తమలోన పరాత్పరు నెరిగిన వారే జ్ఞానులు. తగ్గు ప్రతిమలను నిక్కముగా గని మ్రొక్కెడి వారే హీనులు. అజప మంత్ర సంధానం విలలో చదివియు చదువక సారార్థంబును మది కనువారే జ్ఞానులు. చదువులలో మర్మంబు తెలియకయే చదివెడి వారే హీనులు. కరుమరుదుగనిల జన్మశూన్యమును గాంచిన వారే జ్ఞానులు.
తరువుగ కర్మలు సల్పుచు భవముల, తరుచుగ కర్మలు సల్పుచు భవముల తగిలెడి వారే హీనులు. తెలువుగ శేషాచల సద్గురు కృప చెందిన వారే జ్ఞానులు. తెలువుగ శేషాచల సద్గురు కృప చెందిన వారే జ్ఞానులు. ఇలలో నరసింహాఖ్యుభావము తెలియని వారే హీనులు. అజప మంత్ర సంధానం ఇలలో అందిన వారే జ్ఞానులు. అందిన వారే జ్ఞానులు. కీలెరిగియు గుణహీనులు వాలాయము విడరు పూర్వవర్తనలెపుడును. పాలు ద్రావిడి స్వానము చాలంగానమేధ్యమునకు జనదే మనసా. ఆ ఖరమునకెంతటి సాధన గరపినా నది ఘోటకంబుగాని విధమున ధరణ వివేకికి జ్ఞానము గరపిన అతడి పుడుగాడు జ్ఞానిగా మనసా.
ఓ మనసా, నదీ తటాకంబులురులకు జలంబులు సంగునట్లును మేఘంబులు లోకహితంబుగా కురియు పోల్కిని పాదపంబులు అన్యులకు ఫలంబులిచ్చు రీతిని బుధజనంబులు తమ వలనే ఎల్లవారును సుగతులు కావలెనను పరోపకార బుద్ధిచే జగంబున పరహితము చాటి చెప్పినను అది గ్రహింపజాలరు. పిడుదులు ఆల పొదువుల క్షీరంబులు గ్రోలక రుధిరంబు ద్రావు చందంబున కొందరు కుటిలాత్ములు గురునిచే బోధింపబడియు అందరి యథార్థం వరయలేక విపరీత భావంబులు నొందుచు తమకు సహజంబులగు భ్రమలు తగిలి వర్తింతురు. అట్టి దుష్టాత్ములెన్ని యుగంబులకైనను తరింపనేరరు. మరియు అట్టి క్రూరులెన్ని వినయ భయభక్తులు నర్చినను నార్యుండు వారి మనంబులు చక్కగా పరిశీలింపక త్వరపడి జ్ఞానోపదేశం బీ తగదు. అట్లిచ్చిన చవిటి నీలం పెట్టిన విత్తనంబుల గతి నిష్ఫలంబగునని చెప్పి మరియు ఇట్లనియే.